జై శ్రీరామ్. ఇవాళ సమాజంలో దళితులపై దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఆల్రెడీ కొన్ని చోట్ల మందిరాలలో ఇప్పటికీ కూడా కుల వివక్షకి పాల్పడుతున్నారు కొందరు దుర్మార్గులు. మరి ఆ దుర్మార్గులకు నేను చెప్తున్నా, ఎక్కడైనా దళిత సోదరులకి అన్యాయం జరిగినా, ఎక్కడైనా మందిరాలల్లో ఎక్కడైనా వాళ్ళకి కుల వివక్షకి పాలు పడితే మాత్రం బిడ్డ తోళ్ళు తీస్తాం. ఈడ మతము అనేది ముఖ్యము, కులం కాదు. మరి ఎక్కడ కూడా అట్లాంటి సంఘటనలు తెలిస్తే, ఆల్రెడీ రెండు మూడు సంఘటనలు నాకు తెలిస్తే నేను రియాక్ట్ అవ్వడం జరిగింది. మరి ఫర్దర్గా కూడా ఇలా హిందుత్వంలో కాపాడడంలో ఒక ముఖ్యమైన పాత్ర దళిత సోదరులు పోషిస్తున్నారు. మరి అట్లాంటి వారికి ఎక్కడన్నా అన్యాయం జరిగినా, ఎక్కడైనా కుల వివక్షకు ఎవడన్నా పాల్పడితే మాత్రం బిడ్డ ఖచ్చితంగా మీ ఊర్లోకి వచ్చి తోలు తీస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తూ, ఇంకో ముఖ్యమైన విషయం, మొన్న జగిత్యాల జిల్లా వెలగటూరు మండలంలో కిషన్ రావుపేట గ్రామంలో ఒక పరువు హత్య చేయడం జరిగింది. మల్లేష్ అనే ఒక యువకుణ్ణి మరి ఒక పెద్ద కులానికి చెందిన యువతితో ప్రేమలో ఉన్నాడని చెప్పి మరి మల్లేష్ని దారుణంగా కిరాతకంగా మరి చంపించడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇట్లాంటి పిచ్చి చర్యలు పిచ్చి పిచ్చి చర్యలు చేస్తే మాత్రము ఇక్కడ ఎవ్వడు ఊరుకునేటోడు లేడు. దళితులకు అందరికీ కూడా ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉంటా. దీనిపై పోలీసులు తీవ్రమైన కేసు కట్టి మరి అట్లా ఎవరైతే ఈ హత్యకి పాల్పడ్డారో వాళ్ళపై కఠినంగా వ్యవహరించి గట్టి శిక్ష వేయాలి. మున్ముందు దళితుల వైపు ఇట్లాంటి విషయాలలో కూడా చూడాలంటే భయపడే విధంగా శిక్షలు ఉండాలని చెప్పి పోలీసు వారిని కూడా కోరడం జరుగుతుంది. మరి Chikoti Praveen అన్న ఎప్పుడు కూడా దళితులకు అండగా ఉంటాడు. ఎట్లాంటి విషయాలలోనా దళిత సోదరులకి ఎంబడి నడుస్తాడు, ఎంబడి ఉంటాడు. ఇట్లాంటి ఎక్కడ జరిగినా కుల వివక్ష కానీ ఎట్లాంటి జరిగినా కూడా ఒక ఫోన్ కాల్ అవేలో ఉంటానని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి మన హిందుత్వం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దళితులు అందరూ బాగుండాలి, దళిత సోదరులు బాగుండాలి, అందరం కలిసిమెలిసి పనిచేయాల్సిన చేయాల్సిందిగా మనవి చేస్తూ మీ చీకోటి.